నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సమక్షంలో పలువురు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. 17వ డివిజన్ వెలగచెట్టు సంఘానికి చెందిన వల్లం విజయ్ వారి మిత్రబృందం భారీగా విచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువా కప్పి కోటంరెడ్డి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మాట్లాడుతూ మరో 2 నెలల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి అధికారంలోకి వస్తుందన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కార్యకర్తల, నాయకుల గౌరవం కాపాడే విధంగా పనిచేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జి సాబీర్ ఖాన్, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి యువకులకి, మహిళలకి అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ వారందరికీ పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించడం జరిగింది. మరో 10 రోజుల్లోనో 15 రోజుల్లోనో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వేళ రూరల్ నియోజకవర్గంలో వాడవాడల పెద్ద ఎత్తున యువత కానీ మహిళలు కానీ అన్ని వర్గాలు కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వస్తూ ఉన్నారు. వారందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ ఈ కష్టకాలంలో తెలుగుదేశం జనసేన అండగా ఈ విధంగా నిలుస్తున్నటువంటి వారందరికీ కూడా భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో 100కి 100% తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధిస్తాయి. ఆనాడు ప్రభుత్వంలో వారందరికీ కూడా అన్ని రకాల మేళ్లు చేసేదానికి కృషి చేస్తానని, ప్రజా సమస్యల పరిష్కారం, సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు అన్నిటికీ మించి కష్టాల్లో పార్టీ కోసం పనిచేసినటువంటి పార్టీ కార్యకర్తల అందరి రుణం తీర్చుకుంటానని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తాను.
ఏ ఊరు నుంచి వచ్చాను?
17వ వార్డు.
ఏరియా అని
17వ వార్డు అని చెప్పు. నేను 17వ వార్డు వెలగడ్డ సంఘము. నేను ప్రభాస్ టౌన్ అధ్యక్షుడిని. శ్రీధర్ అన్న మూడోసారి గెలిపించుకోవాలని చెప్పి మా యూత్, మా ఏరియాలో ఉన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళు, మా మగవాళ్ళు అందరూ నా తరపున వచ్చి అందరూ జాయినింగ్ జరిగింది. అన్నని మూడోసారి గెలిపించుకోవాలని చెప్పి మేము సంతోషపడుతున్నాం గెలిపించుకొని.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.